హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను వంకాయ కొత్తిమీర చట్నీ చేస్తున్నాను. వంకాయ కొత్తిమీర చట్నీ వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వంకాయ కొత్తిమీర చట్నీ చేసేదానికి పావు కిలో వంకాయ తీసుకునేసి శుభ్రంగా రెండు సార్లు కడిగి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి ఉప్పు నీటిలోనే వేసుకోవాలండి. ఎందుకంటే అవి నల్లగా అయిపోతాయి కనుక మనం ఉప్పు నీళ్ళలోనే ఈ వంకాయ ముక్కలను వేసుకున్నామంటే అవి రంగు మారకుండా ఉంటాయి. స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి నేను ఒక స్పూను జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు, ఎండుమిరపకాయలు ఒక ఎనిమిది వరకు వేసుకునేసి బాగా వేయించుకునేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. మనం కారం అనేది ఎక్కువగా కావాలనుకుంటే పది వరకు కూడా వేసుకోవచ్చు. మళ్ళీ ప్యాన్ పెట్టుకునేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత మీడియం సైజు టమాటాలు ఒక రెండు వరకు తీసుకునేసి స్లైస్గా కట్ చేసుకునేసి మనము ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకోవాలండి. వంకాయ ముక్కలను వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకునేసి చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండును కూడా వేసుకునేసి మనం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఒక మూడు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. మూడు నిమిషాల తర్వాత మనము మూత తీసేసి చిన్న టీ గ్లాస్ అంత వాటర్ వేసుకోవాలండి. టీ గ్లాస్ అంత వాటర్ వేసుకునేసి కొత్తిమీర నేను ఒక కప్పు వరకు తీసుకున్నాను. అవి కొత్తిమీర అనేది కూడా శుభ్రంగా కడిగేసి సన్నగా కట్ చేసుకునేసి వాటిని కూడా వేసుకున్నాను. ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసేస్తే కొద్దిగా మగ్గింటుందండి. ఒకసారి బాగా కలుపుకునేసి చిన్న టీ గ్లాస్ అంత వాటర్ వేసుకునేసి లో ఫ్లేమ్లోనే మనకు ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఇవి మగ్గేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలను మిక్సీ జార్లో వేసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. కోర్సుగానే బ్లెండ్ చేసుకోవాలండి, మరీ ఫైన్గా లేకుండా కోర్సుగా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకునేసి మనము ఇక్కడ వంకాయలు అనేది మూత తీసేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే ఇవి బాగా మనకు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారినాక మనము ముందుగా కోర్సుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలను మనము దాంట్లోనే మనం మిక్సీలోనే వేసేసుకునేసి మనము కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలండి. మరీ ఫైన్గా లేకుండా కోర్స్గా బ్లెండ్ చేసుకునేసి చట్నీని మనము ఒక గిన్నెకు ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనికి తాలింపు కూడా అవసరం లేదు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో చూసినాక లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. Thank you very much.